అందరికీ నమస్కారం. నేను మీ నాగరాజుని. 2024లో జూన్ నెలలో మరియు అన్ని నెలల్లో నేను ఇచ్చినటువంటి డేట్లలో మీ జిల్లాల్లో మేము అందుబాటులో ఉంటాము. మోకాల నొప్పి, నడుము నొప్పి, మెడ నొప్పి, సయాటికా, L4 L5, C4 C5, మెడకు సంబంధించిన అన్ని డిస్కులు, మోకాల నొప్పులు, మడమ నొప్పులు, సయాటికా, ఆల్ రకాల అన్ని రకాల ఎలాంటి బాడీలో ఎలాంటి పెయిన్ ఉన్నా సరే పట్టీలు మందులతో పరిష్కారం. అన్ని జిల్లాల్లో క్యాంపులు ఉన్నాయి. క్వాలిఫైడ్ డాక్టర్లు అన్ని క్యాంపులు అందుబాటులో ఉంటారు. నేను కూడా మీతో అందుబాటులో ఉంటాను. మోకాలు నొప్పి, నడుము నొప్పి, మెడ నొప్పి, sciatica, disc problem, L4 L5 disc problems, అన్ని రకాల నొప్పులకి పట్టీలు మందులతో పరిష్కారం. దయచేసి అద్భుతమైన రిజల్ట్స్ వస్తున్నాయి కాబట్టి ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. ఇది అద్భుతమైన ట్రీట్మెంటు. ఎందుకంటే గుజ్జు జరిగిపోయిన వారు గుజ్జు వచ్చేటువంటి మందు మనం ఇస్తున్నాము, ప్రూఫ్తో సహా చూపిస్తున్నాం. అందరికీ గుజ్జు వస్తుంది, పెయిన్స్ తగ్గుతున్నాయి. అద్భుతమైన ట్రీట్మెంట్ని అందరికీ షేర్ చేయండి. నమస్కారం.